29 చదవండి.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు వారు తన కుమారుడు
జ్యేష్ఠుడగినట్లు దేవుడు ఆయనను ముందు ఎరుగును, వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచాను,
ఎవరిని పిలిచెనో వారిని నీతి ఎవరిని నీతి
నీతిమంతులుగా తీర్చాను. ఎవరిని నీతిమంతులు తీర్చినో వారిని మహిమపరిచాను.
మహిమపరచు.
చాలు ప్రియులారా, పోయిన వారం మనం దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున ఆయన నిర్ణయంలో ఉన్న వారికి మేలు కలగడానికి సమస్తము సమకూడి జరిగించే దేవుడు అని చెప్పేసి పోయిన వారం గత వారం మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని ప్రేమించేవారంటే ప్రభువుని ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో వారికి, ప్రభువుని ప్రేమించే వారికి, ప్రభు అయితే లోకమును ప్రేమించాడు, లోకంలో ఉన్న తన వారిని ప్రేమించాడు, సంఘమును ప్రేమించాడు. కాబట్టి మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం ప్రభువును ప్రేమించాలని, ప్రభువును ప్రేమించే వారికి అంత మేలే జరుగుతున్న విషయాలు గత వారం మనం విన్నాం. ఈ వారం అంటున్నాడు, ఎందుకనగా చదవమ్మ మాట 29.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెను.
ముందు ఎరిగిన చాలు. తన కుమారుడు అనేక మంది సహోదరుల్లో జ్యేష్ఠుడు. జ్యేష్ఠుడు అంటే అర్థం ఏంటి చెప్పండి? పెద్దవాడు. అనేక సహోదరుల్లో పెద్దవారు అగినట్లు, జ్యేష్ఠులు అగినట్లు ఎవరిని ముందు ఎరిగిన వారిని ఏం చేశాడంట? నిర్ణయించాడంట. సహోదరుల్లో జ్యేష్ఠుడు అంటే సహోదరుల్లో పెద్దవాడు, తన కుమారుడు. ఎవరైతే దేవుని సంకల్పంలో ఉన్నారో, దేవుని ఏర్పాటులో ఉన్నారో, దేవుని ప్రణాళికలో ఉన్నారో, యేసుప్రభు రక్తం చేత విమోచించబడ్డారో, నీతిమంతులుగా తీర్చబడ్డారో, సంఘంలో చేర్చబడ్డారో వారు కుమారులు. వారు కుమారులు. ఆ కుమారులు జ్యేష్ఠులుగా అగినట్లు, పెద్దవారుగా అగినట్లు, పెద్దవారుగా అగినట్లు ఆయన ముందే ఎరిగాడు. ఈ సహోదరి జ్యేష్ఠురాలు, ఈ సహోదరుడు జ్యేష్ఠుడు అనే విషయాన్ని ప్రభు ముందే ఎరిగినవాడు. నీ పట్ల నా పట్ల ఆయన ఒక నిర్ణయం కలిగిన వాడు. ఆయన నిర్ణయంలో, ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం. ఆయన ముందే ఎరిగాడు. జ్యేష్ఠులుగా, పెద్ద కుమారులుగా మనం ఉండాలి, పెద్దవారుగా ఉండాలి, అనేక మంది సహోదరులు పెద్దవారుగా ఉండాలని ముందే ఎరిగి ఏం చేశాడు? ఆయన నిర్ణయించాడనే మాట చదువుతూ దాని కింద వచనం చదవండి.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించి వారిని పిలిచెను.
ఎవరిని పిలిచెనో నీతిమంతులుగా తీర్చెను.
అనేక సహోదరులు జ్యేష్ఠున్నట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు కుమారుడితో సారూప్యము గలవారు అన్నాడు. ఆ లైన్ వదిలేసాను కదా. ఎవరిని ముందు ఎరిగినో వారు కుమారునితో క్రీస్తు సారూప్యము గలవారు అవ్వాలని ఆయన మనల్ని నిర్ణయించాడు. క్రీస్తు సారూప్యం దాని అర్థం ఏంటి చెప్పండి? క్రీస్తుతో సారూప్యం అంటే క్రీస్తులోనికి మార్చబడుట, క్రీస్తు రూపంలోనికి మార్చబడుట, క్రీస్తును ధరించుకోవడం, క్రీస్తు వలె ఉండాలి, క్రీస్తులా ఉండాలి, క్రీస్తులోనికి మార్చబడాలి, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడాలని ఆయన ముందే నిర్ణయించాడంట. మరి క్రీస్తు రూపంలో, క్రీస్తు సారూప్యంలో మనం మార్చబడ్డామా? ప్రభువు నిర్ణయంలో ఉన్న మనము, దేవుని ఏర్పాటు, దేవుని ప్రణాళికలో ఉన్న మనము క్రీస్తు సారూప్యంలో మనం మార్చబడ్డామా? ఆనాడు ఆది మానవుడు ఆదాము క్రీస్తు రూపాన్ని కోల్పోయాడు, క్రీస్తు సారూప్యాన్ని కోల్పోయాడు, క్రీస్తు మహిమను కోల్పోయాడు. తినవద్దన పండు తిని దేవుని మాటను అతిక్రమించి దేవుని మాటకు అవిధేయుడిగా దేవుని మాట మీద దేవుని మీద తిరుగుబాటు చేసి క్రీస్తు రూపాన్ని, క్రీస్తు మహిమను ఆనాడు ఆదాము కోల్పోయాడు. నేడు మనమైతే క్రీస్తు రూపాన్ని మనము కోల్పోతే ప్రమాదమే. క్రీస్తు మహిమను కోల్పోయాడు కాబట్టి ఆదాము ఏం చేయబడ్డాడు? మానవుడు ఏం చేయబడ్డాడు? మొదటి మానవుడు ఏదైనా తోట నుండి వెళ్ళగొట్టబడ్డాడు. క్రీస్తు రూపం మానవుడికి ఇచ్చాడు, క్రీస్తు మహిమను మానవుడికి ఇచ్చాడు, క్రీస్తు సారూప్యాన్ని మానవుడికి ఇస్తే ఆ రూపాన్ని కోల్పోయాడు, ఆ మహిమను కోల్పోయాడు, ఏదైనా తోట నుండి వెళ్ళగొట్టబడ్డాడు. అసలు ఏ విధంగా మానవుని చేశాడు దేవుడు చూడండి. ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనం. ఏ స్వరూపంలో ప్రభు దేవుడు మానవుని చేశాడు?
దేవుడు
మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించాను.
నరుని సృజించెను.
చాలు. అర్థమైన వారు చెప్పండి, దేవుడు మానవుని ఎలా చేశాడంట? మన పోలిక చొప్పునంటే మనమనే మాటలు ఎవరున్నారు? మనమనే మాట యేసుక్రీస్తు ప్రభు కదా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. మనము బహువచనం వాడు, ఏకవచనం కాదు. మనము మన పోలిక చొప్పున అంటూ కింద ఏమన్నాడు? దేవుని స్వరూపంలో నరుని సృజించాడు. మానవుడు దేవుళ్ళ ఉండాలి, మానవుడు దేవుని ఆరాధన చేయాలి, మానవుడు దేవుని మాట వినాలి, మానవుడు దేవుని రూపాన్ని కలిగి ఉండాలి. దేవుని రూపం అంటే ఏంటి చెప్పండి?
దేవుని రూపం మహిమ రూపం. సామెతలు మనం చూస్తూ ఉన్నాం. ఆయన ముఖమంట సూర్యకాంతి వలె ఏమవుతుందంట? వెలిగించబడుతుందంట. సూర్యకాంతి వలె ఆయన ముఖం వెలిగించబడుతుంది. దేవుని ముఖము వలె ఉండాలి, దేవుని ముఖమును పోలి ఉండాలి, దేవుని స్వరూపాన్ని పోలి ఉండాలి. దేవుని స్వరూపంలో ఉండాలంటే ఆయన మానవుడు సృజిస్తే మానవుడు ఏం చేశాడు? అసలు ఆయన స్వరూపం ఏంటి, ఆయన రూపం ఏంటి? పేతురు రాసిన మొదటి పత్రిక 2:21, ఆయన పాపము చేయలేదు, అది ఆయన రూపం. ఆయన కపటము, ఆయన నోట కపటం లేదు, అది ఆయన రూపం. ఆయన ఎవరిని దూషించలేదు, అది ఆయన రూపం. ఆయన ఎవరిని శ్రమ పెట్టలేదు, అది ఆయన పోలిక. ఆయన పోలికలో మానవుడు చేస్తే ఆ మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేశాడు. మానవుని పోలికలో, మానవుని రూపంలో ఉన్న మనల్ని కూడా దేవుడు ఆయన పోలికలో, దేవుని పోలికలో సృజించాడు. ఆనాడు ఆదాము చేశాడు పాపం. ఆదాము చేసిన పాపం వల్ల ఏదైనా తోటను వెళ్ళగొట్టబడ్డాడు. ఆదాము అవిధేయుడైపోయాడు. ఆదాము శాపం తెచ్చుకున్నాడు. ఏదెను తోటలో నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. ఆదాము చేసిన పాపం నుండి విడిపించడానికి, ఒక విమోచన కార్యం జరిగించడానికి, ఒక గొర్రె పిల్లగా, వధువైన గొర్రె పిల్లగా కడపటి ఆదాము ఈ లోకానికి వచ్చాడు. మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. అంటే రోమాపత్రిక 5:26లో కదా చదవండి అన్నమాట, లేక 5:16, రోమాపత్రిక 5:16, ముందు 16 తర్వాత 19 చదవండి. రోమీయుల రాసిన పత్రిక 5.
పాపం చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్లు దానం కలగలేదు. ఏలయనగా తీర్పు ఒక్క అపరాధ మూలమున
ఎలా అనగా తీర్పు ఒక అపరాధములనే వచ్చింది.
శిక్షావిధి కారణమాయెను. కృపాఫలమైతే
19 చదువమ్మ. ఎలాగనగా ఒక మనుషుడు అవిధేయత, ఎవరా మనుషుడు? ఆదాము అవిధేయత. ఆదాము అవిధేయత వలన అందరూ అవిధేయులుగా ఎలా అయిపోయారు? ఒకరి విధేయత వలన. ఎవరు విధేయత చెప్పండి? ఎవరు ఒక్కడు? క్రీస్తు విధేయత వలన. ఆదాము అవిధేయత, క్రీస్తు విధేయత. ఒకరి విధేయత వలన అందరూ ఎలా ఉన్నారంట? విధేయులుగా ఉన్నారు, నీతిమంతులుగా తీర్చబడ్డారు. మరి నువ్వు రక్షించబడ్డావు, నీతిమంతులుగా చేర్చబడ్డావు, ప్రభువుకు లోబడుతూ ఉన్నావా? విధేయుడిగా విధేయురాలుగా ఉంటూ ఉన్నావా? క్రీస్తు రూపం నీలో ఉందా? నేను క్రైస్తవుని చెప్పుకుంటూ ఉన్నా, నేను క్రీస్తుని నమ్మాలని చెప్పుకుంటూ ఉన్నా, ఆరాధన చేస్తూ ఉన్నా, పాటలు పాడుతూ ఉన్నా, కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నా, అన్నీ బాగానే చేస్తావు. కానీ నీతిమంతుడిగా చేర్చబడిన నీవు, నీతిమంతురాలుగా చేర్చబడిన నీవు క్రీస్తు రూపంలోనికి మార్చబడ్డావా? క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడ్డావా?
పౌలు అన్నాడు ఒక మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, క్రీస్తు స్వరూపము సారూప్యము నాలో ఏర్పడే వరకు నాకు మరలా ఏం కలుగుతుంది? ప్రసవ వేదన కలుగుతుంది. ప్రసవ వేదన అంటే ఏంటి చెప్పండి? గర్భిణీ స్త్రీలు ప్రసవించేటప్పుడు వారు ఎంత యాతన చెందుతారు కదా, వారు ఎంత కష్టపడతారు, వారి బాధ వర్ణాతీతం. పౌలు కూడా అలాంటి బాధ వచ్చిందంటే ఎందుకంటే క్రీస్తు రూపంలోనికి మార్చబడే వరకు, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడే వరకు పౌలు బాధపడుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు సారూప్యం మార్చబడ్డాడో పౌలుకి ఏమొచ్చింది చెప్పండి? సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది అన్నాడు ఫిలిప్పీయులకు రాసిన 4వ అధ్యాయంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. క్రీస్తులో ఏముంటుంది చెప్పండి అమ్మా? క్రీస్తులో ఏముంటుంది? క్రీస్తు సారూప్యంలో మార్చబడేవారు ఎలా ఉంటారు? వారి ముఖాలు ఎలా ఉంటాయి? వెలిగించబడతాయి. వారి ముఖాల్లో తేజస్సు వస్తారు, వారు ఆనందంగా ఉంటారు, వారు సంతోషంగా ఉంటారు. కీర్తనలు పాడతాం, సంతోషమే సమాధానమే, ఎల్లప్పుడూ ఆనందం. కానీ కొంతమంది జీవితాల్లో ఆనందాన్ని కోల్పోతున్నారంటే, కొంతమంది జీవితాల్లో దుఃఖం ఉంటుందంటే, కొంతమంది జీవితాల్లో సంతోషాన్ని కోల్పోతూ ఉన్నారంటే వారు నిజంగా క్రీస్తును ఆరాధించే రీతిలో ఆరాధించలేకపోతూ ఉన్నారు. వారి జీవితాల్లో క్రీస్తు లేడు, వారి హృదయాల్లో క్రీస్తు లేడు. ఏ హృదయంలో క్రీస్తు ఉంటాడో, ఏ జీవితాల్లో క్రీస్తు ప్రవేశిస్తాడో వారి జీవితాలు ఆనందంగా మారిపోతాయి, వారి హృదయాలు ఆనందంగా మారిపోతాయి. మరి నీలో క్రీస్తు ఉన్నాడా? నీలో క్రీస్తు ఉన్నాడా? ఆలోచించండి. మనలో ప్రభు అయిన యేసు క్రీస్తు ఉండాలి. ఆయన ఏమైనా చేయగలడు కదా. ఆయన కీర్తన పాడారు, స్థిరపరచువాడు, బలపరుచువాడు, ఘనపరుచువాడు, జయమిచ్చువాడు, హెచ్చించువాడు. అబ్బా, మంచి వైరల్ అయిపోయింది కీర్తన కదా. ఎక్కడ కూర్చుని ఈ కీర్తనే, మొబైల్ ఆన్ చేస్తే చాలు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు, కథ మొత్తం మార్చగలవు, మహిమంతా తెచ్చుకుందువు, యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము, యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. ఆయన ఏమైనా చేయగలడు, ఆయన మన జీవితాన్ని మార్చగలడు. కథ మొత్తం, స్టోరీ మొత్తం ఏం చేస్తాడంట? ఆయన మార్చేస్తాడు. మన జీవితాన్ని మార్చగల కెపాసిటీ, మన జీవితాన్ని మార్చగల శక్తి ప్రభువుకే ఉంది.
పూర్వం వినేవారు, ఒక ఐడియా జీవితాన్ని ఏం చేస్తుందంట? మారుతూ. ఐడియాలు మార్చవు, ఎయిర్టెల్ మార్చవండి. మన జీవితాలు మారిపోవాలంటే మనలోనికి ఎవరు రావాలి? క్రీస్తు రావాలి. హెయిర్ స్టైల్స్ మార్చడం కాదు, రోజుకో హెయిర్ స్టైల్ మార్చేస్తారు, మధ్యలో ఉంచుతారు, ఇదంతా తీసేస్తారు, మళ్ళీ తల ఎలా ఊపుతారు. ఎందుకు? వాళ్ళు మనం చూసారా లేదా? మన హెయిర్ స్టైల్ చూస్తున్నారు లేదా? హెయిర్ స్టైల్ మార్చడం కాదు, కానీ మన జీవితాలు మార్చుకుందాం. మన జీవితాల్లో ప్రభువుని చేర్చుకుందాం. ప్రభు యేసు క్రీస్తు ద్వారా మన జీవితాలు మారిపోతే, ఎప్పుడైతే క్రీస్తు రూపంలో మనం మారుతామో, క్రీస్తు సారూప్యాన్ని మనం ధరించుకుంటామో, ఆయన ఏమైనా చేయగలడు. మన జీవితం మొత్తాన్ని మార్చగలడు. మన లైఫ్ అంతా ఆయన చేతిలో ఉంది. మనుషుల చేతిలో మీ జీవితాలు లేవు, మన జీవితాలు లేవు. వ్యక్తుల మీద ఆధారపడకూడదు. వ్యక్తుల జీవితాల్లో, వ్యక్తుల చేతుల్లో మన జీవితాలు లేవు. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిలబడి నీ మనిషి నిమిత్త మాత్రుడు. మీరు సాయం చేస్తాను వచ్చిన వారందరూ నిమిత్త మాత్రులే. ప్రభువే సహాయం చేయవాడు, ప్రభు ఆదుకునేవాడు. ఆయన ఏమైనా చేయగల కెపాసిటీ ఆయనలో ఉంది, ఆ శక్తి, ఆ బలం ఆయనలో ఉంది. కాబట్టి మార్చబడ్డారా క్రీస్తు సారూప్యంలోనికి, క్రీస్తు రూపంలోనికి మార్చబడ్డారా? మార్చబడండి. మార్చబడి వచ్చిన వారు ఆ క్రీస్తు రూపంలోనే ఉన్నాను, కానీ దేని రూపాన్ని మీరు ఆరాధించకండి. దేని రూపం వద్దు. ఏది నిజమైన దేవుడు, ఏది జీవము గల దేవుడు, ఎవరు సృష్టికర్త, ఎవరు మన కొరకు ప్రాణం పెట్టారు, ఎవరైతే మన కొరకు సమాధి చేయబడి తిరిగి లేచారో ఆ ప్రభువుని ఆరాధన చేద్దాం. ప్రభువుని ప్రభువు అని ఒప్పుకుందాం. భూమి మీద ఉన్న ఏ రూపాన్ని నీవు చేయకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని ఏం చేయకూడదంట? పూజింపకూడదంట. చాలామంది ఆ రూపాలనే ఎక్కువగా పూజిస్తున్నారు. ప్రభువుని నమ్మిన వారు కూడా ఆ రూపాలనే పూజిస్తున్నారు. ఆలోచన చేయండి. క్రీస్తు వలె ఉండాలి, క్రీస్తు సారూప్యం మార్చబడాలి అనే మాటలు మనం వింటున్నాం. ముందు సాగిపోతాం. ఒక మాట చదివి నేను ప్రార్థన చేస్తాను. సమయం అయిపోయింది. నేను చాలా సిద్ధపడ్డాను, కానీ అవన్నీ చెప్పడానికి సమయం లేదు. మళ్ళీ వాదనలు చేయాలి కాబట్టి చివరి మాట చదువుకుని ఆ మాట ధ్యానం చేసి నేను అయిపోతాను. చదవండి 30వ వచనం. మరి ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులు తీర్చిన వారిని మహిమపరిచెను. ముందు మరియు ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని ఏం చేశాడంట? అంటే పిలువబడిన వారందరూ ఎవరి నిర్ణయంలో ఉన్నారు? ఇది చెప్తే మీకు పాఠం అది అర్థమైపోయినట్టే. పిలువబడిన మనము ఎవరి నిర్ణయంలో ఉన్నా?
ముందు ఎవరిని ఎరిగాడో వారు పిలిచాడు. ఎవరు ఆయన నిర్ణయంలో ఉన్నారో ఆయన పిలిచాడు. వారు నీతిమంతులు తీర్చాడు. ఆ నీతిమంతులు ప్రభువుని ఏం చేయాలంట? మహింపరచాలంట. ప్రభువుని మహింపరచాలి. అబ్రహామును పిలిచాడు. అబ్రహాము దేవుని నిర్ణయంలో ఉన్నాడు కాబట్టి అబ్రహామును పిలిచాడు. కాబట్టి నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల దగ్గర నుండి నీ తండ్రిని బయలుదేరి నేను చూపించే దేశమునకు వీళ్ళు. అబ్రహాము దేవుని నిర్ణయంలో ఉన్నాడు కాబట్టి అబ్రహామును దేవుడు పిలిచాడు. అందుకే అబ్రహాము నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. గలతీయులకు పత్రిక 3:6, గలతీయులకు పత్రిక 3:6, అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. దేవుని నమ్మాడు, దేవుని విశ్వాసం ఉంచాడు. అబ్రహాము దేవుని పిలుపులో ఉన్నాడు. అబ్రహాము దేవుని పిలుపులో లోబడ్డాడు కాబట్టి అబ్రహాము నీతిమంతుడిగా చేర్చబడ్డాడు. మనం ప్రభువు వలన మనం ఎరిగిన వారు, ప్రభు మనల్ని ఎరిగాడు, ప్రభు మనల్ని పిలిచాడు. మనం ఎట్లా ఉండాలి చెప్పండి? మనమంతా నీతిమంతులమే. రోమాపత్రిక 5:1 మనం చాలాసార్లు విన్నాం కదా. కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, నీతిమంతులుగా సాక్ష్యం పొందాడు. హేబేలు కూడా చాలా శ్రేష్టమైన బలి అర్పించి నీతిమంతుడని సాక్ష్యం పొందాడు హేబేలు. విశ్వాస వీరులు మనం చూస్తూ ఉన్నప్పుడు రాహాబు కూడా విశ్వాస వీరుల పట్టులో చేర్చబడి నీతిమంతురాలనే సాక్ష్యము రాహాబు పొందింది. మరి మీరు నీతిమంతులుగా చేర్చబడ్డారు, మనం నీతిమంతులుగా చేర్చబడ్డాం. నీతిమంతులుగా ప్రభువుని మహింపరుస్తూ ఉన్నామా? దేవుని నీతిని మనం కలిగి ఉండాలి. ఆయనే మన నీతి, ఆయనే మన స్వాస్థ్యము, ఆయనే చెప్పండి మన సంపద అంతే. ప్రభువుని నమ్మిన వారు నీతిమంతులైన వారు. నీతి అయిన ప్రభువుని నీతిమంతులుగా మహింపరుస్తూ ఉన్నామా? ఆయన ఎరిగాడు, ఆయన నిర్ణయించాడు, మన కూడా ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆయన ఏర్పడమని పిలిచాడు. మనము నీతిమంతులుగా ఉండాలి. రక్షించబడి బాప్తీసం పొందిన వారు, సంఘంలో చేర్చబడిన వారు అందరూ కూడా ఎవరు చెప్పండి? నీతిమంతులే. నీతి ఉందా కదా? దేవుని నీతిగా నన్ను పిలుచుటకు పాపముగా చేయబడితివయా, దేవుని నీతిగా నన్ను పిలుచుటకు పాపముగా చేయ నీతిని దానము చేసి, నీ నీతిని దానము చేసి కృపను చూపితివయ్యా దేవా, కృపను చూపితివయ్యా, ఎరిగితినయ్యా ప్రేమ స్వరూప, నన్ను ప్రేమించు వాడవని నమ్మితినయ్యా. నీతి స్వరూప నీవే నా నీతియని, నీవే నా నీతియని. నీతిమంతులుగా ఆయన తీర్చాడు, నీతిమంతులుగా పిలిచాడు. కాబట్టి నీతిమంతులుగా ప్రభువుని ఏం చేయాలి? మనము మహింపరచాలి. ఒక రోజున చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము. ఎందుకు మన ప్రభు పిలిచాడు అతను స్పష్టంగా వ్రాయబడింది. 3వ అధ్యాయం 14వ వచనం చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:14.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము కొరకు పొందవలెనని గురి వద్దకే పరుగెత్తుచు ఉన్నాము.
కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే
ఎందుకు ప్రభు మనల్ని పిలిచాడు? మన పిలుపు మన పిలువబడవాడు దేనికి ఎదురు చూడాలి? బహుమానము, బహుమానము, ఆయన ఇచ్చే బహుమానము, క్రీస్తు ఇచ్చే బహుమానము, ఆ ఉన్నతమైన బహుమానము కొరకు మనం పరిగెట్టాలి. ఆ బహుమానం కొరకు మనం ఎదురు చూసేవారుగా మనం ఉన్నాం. ఆ బహుమానాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. అది ఉన్నతమైన బహుమానం. ప్రభు చేతి మీద వచ్చే వారం ఆ మాటలు మనం ఏందో బహుమానం కొరకు కొరింథీయులకు మొదటి 9వ అధ్యాయంలో అన్నాడు, అది అక్షయమైన బహుమానం. 9:24లో అక్షయమైన బహుమానం, క్షయము కాని బహుమానం, వాడబారని కిరీటం ప్రభు మనకు ఇవ్వబోతున్నాడు. అపోస్తలుడైన పౌలు బహుమానాన్ని పొందుకున్నాడు, మనకు కూడా బహుమానం ఇవ్వబోతూ ఉన్నాడు. పిలువబడిన మనము, నీతిమంతులుగా చేర్చబడ్డ మనము ప్రభువును మహింపరుస్తూ ప్రభుతో జీవిస్తూ ఉన్నామా? ప్రభువునే స్మరించుకుంటూ ప్రభువులో ఉండి క్రీస్తు రూపంలోనికి మార్చబడుతూ ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితాలు దీవించబడతాయి, మన సంఘాలు క్షేమం పొందుతాయి, మన కుటుంబాలు క్షేమం పొందుతాయి, మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరి ఆత్మ సమృద్ధిగా దయచేయను గాక. తలలు వంచండి. మరి కొన్ని విషయాలు ప్రభు చేతి మీద వచ్చేవారం, సమయం లేదు కాబట్టి వచ్చేవారం మనం ఆలోచించేద్దాం. తలలు వంచండి.